Welcome to S G Foods. నేను సౌమ్య. ఈ వీడియో ద్వారా ఒక చిన్న కథ చెప్తాను. మాది అనకాపల్లి జిల్లా. మా జిల్లాలో ఒకప్పుడు రైతులు చెరుకును బాగా సాగు చేసేవారు. సంక్రాంతి ముందు నవంబర్, డిసెంబర్ నెలల్లో చెరుకును షుగర్ ఫ్యాక్టరీకి సప్లై చేసి సంక్రాంతికి ఆ పేమెంట్స్ తీసుకునేవారు. ఆ రోజుల్లో మా ఊర్లో పండగ వాతావరణం చాలా బాగుండేది. తర్వాత మంచి ధర లేక చెరుకు పండించడం ఆపేశారు. కానీ మళ్ళీ ఇప్పుడు పంచదార వల్ల వచ్చే అనర్థాలు గ్రహించి ప్రజలందరూ ఆర్గానిక్ బెల్లం వైపు మార్పు వచ్చింది. దాంతో ఈ ప్రాంతం రైతులు మళ్ళీ చెరుకు పంట వేస్తున్నారు. వారిలో కొంతమంది బెల్లం తయారీ యూనిట్లు కూడా పెడుతున్నారు. ఇవి రైతులకు లాభసాటిగా మారే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రజలకు ఆరోగ్యం, రైతులకు లాభం. ఇదేనండి నేచురల్ మరియు ఆర్గానిక్ ఫుడ్ వల్ల ప్రయోజనం. ఈ కథ నచ్చిన వారు అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కథ కాదు, నిజం అని నమ్మితే కామెంట్ చేయండి. Thank you.